దేశవ్యాప్తంగా ₹100 నోట్లపై కీలక నిర్ణయం అయితే తీసుకుంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఈ 100 నోట్లను ఇప్పుడు కొంత ఫ్రాడ్ అనేది జరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరిని అలర్ట్ చేస్తూ కేంద్ర ఆర్థిక వ్యవస్థ బ్యాంక్ అయిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక కీలకమైన విషయాన్ని అయితే ప్రకటించింది. అదేంటో మనం ఎవడో తెలుసుకుందాం. ముందుగా దొంగ నోట్ల కలకలంతో మార్కెట్లో ఏ నోటు తీసుకోవాలన్నా కానీ అందరైతే భయపడుతున్నారు. ఇటు వ్యాపారులు కానీ అటు ప్రజలు కూడా కానీ ఏది నకిలీ ఏది నిజమైన కరెన్సీ అనేది గుర్తించలేక తిప్పలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో 100 నోటును గురించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాలు ఏంటో ఒకసారి చూద్దాం. ముందుగా అవినీతిని అరికట్టడానికి 2000 నోట్లను ఉపహరించిన ఆర్బీఐ ఇప్పుడు ఆ తర్వాత పెద్ద నోటుగా ఉన్న ₹500 నోటుకు తయారీ నకిలీగా ఇటీవల కొన్ని ప్రకటించి వచ్చారు. సో నకిలీ 500 నోట్లను గుర్తించేదానిలో మరియు ₹100 నోట్లు గుర్తించేదానిలో ఇక్కడ కొన్ని విషయాలు అయితే మీకు నేను నాకు తెలిసినైతే చెప్తున్నాను. సో మీకు ఏమైనా ఇంకా ఎక్కువ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముందుగా ₹100 నోటుపై ఈ విధంగా 4 లైన్స్ అయితే ఉంటాయి, రెండు రెండు కలిపి. సో ఇలా మనకి 4 నోట్స్ అనేవి ఉంటాయి. దీని వెనక భాగంలో కూడా కొంత వీటి యొక్క మార్క్ అనేది ఉంటుంది. ఇక్కడ ఈ కార్నర్లో మీకు ₹100 అనే సింబల్ కూడా ఉంటుంది. సో దీంతో పాటు మూడోది వచ్చేసరికి ఇక్కడ ఈ స్ట్రాప్ ఉంది కదా, బ్లూ గ్రీన్ ఈ రెండు షేడ్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఒకసారి మీకు చూపిస్తాను, ఇదిగోండి. ఈ విధంగా స్ట్రాప్స్ అనేవి లోపల ఆ స్ట్రాప్స్లో కూడా ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని రాసి ఉంటుంది అనమాట. దీన్ని ఇలా మనం టిల్ట్ చేస్తే మాత్రం ఈ విధంగా కలర్ చేంజ్ అనేది మనం అబ్జర్వ్ చేయవచ్చు. సో బ్లాక్ మరియు ఈ డార్క్ గ్రీను, అదేవిధంగా పర్పుల్ కలర్ లాంటివి మీకు విచిత్ర విచిత్రంగా కనిపిస్తుంటాయి. ఇలా షేడింగ్ అనేది రావాల్సి ఉంటుంది. షేడింగ్ రాకపోతే ఇది ఫేక్ నోట్గా గుర్తించాల్సి ఉంటుంది. ఇక గవర్నర్ గారి సంతకం కూడా ఉంటుంది. గవర్నర్ గారి సంతకం అయితే ఇది. సో ఇదైతే ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇక దాంతోపాటు మనం ఎప్పుడూ కూడా రెగ్యులర్గా మనం దొంగ నోటు పసిగట్టాలంటే మాత్రం గాంధీ తాతకు సంబంధించి బొమ్మ ఏదైతే ఉంటుందో అది మనం ₹100 నోటు ఇక్కడ వైట్ స్పేస్లో ఏ విధంగా అయితే క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ₹100 రాసి పెట్టుంటుంది. మనం ఈ ఎండకు కనుక చూపిస్తే మాత్రం గాంధీ తాత కూడా మనకి ఈ విధంగా ₹100 కనిపిస్తుంది, గాంధీ తాత అని కనిపిస్తారు. ఇక్కడ ఈ బాక్స్లో చూడొచ్చు, యారో పైన మీకు ₹100 అని రాసి ఉంటుంది అనమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ₹100 అని ఉంటుంది. సో ఈ యారో మార్క్ అనేది కూడా మీకు అప్ సైడ్ చూపిస్తూ ఉంటుంది. ఒకసారి దీన్ని కూడా గమనించండి ఏ విధంగా ఉంటుందన్నమాట. ఇక దాంతోపాటు మీకు ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని క్లియర్గా రాసి ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ గ్రీన్ స్ట్రాప్ అనేది మీకు క్లియర్గా ఇక్కడ నోటి ఇండికేట్ అనేది చేస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఈ విధంగా రాణికి వావ్ అని ఉంటుందన్నమాట. సో ఈ మహల్ను కూడా మీకు ఇమేజ్ అయితే ఒకసారి గమనించండి. దాని తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, స్వచ్ఛ భారత్, దాని లోపల మనకి పైన గాంధీ తాత బొమ్మ ఉంటుంది. అలాగే ₹100 సింబల్ ఉంటుంది. ఇటుపక్క చూస్తే ₹100 అని కూడా ఉంటుంది. సో ఇటుపక్క చూసినా కానీ మీకు 4 కార్నర్స్లో 100 అని కంపల్సరీగా అయితే కనబడుతుంది. ఒకసారి ఈ నోట్ని మనం ఇలా గట్టిగా అంతా కూడా అన్ఫోల్డ్ అంటే ఒక పేపర్ మడత మనం చించేసి ఎలా ఫోల్డింగ్ చేస్తామో ఆ విధంగా మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఓపెన్ చేస్తే మాత్రం ఒరిజినల్ నోటు మనకి క్లియర్గా అర్థమైపోతుంది. ఒకవేళ ఫేక్ నోట్ అయితే మాత్రం అంత స్ట్రాంగ్ అయితే అనిపించదు, కాగితంలాగే ఉంటుంది ఫేక్ నోట్ అయితే. సో అది మీకు క్లియర్గా తెలిసిపోతుంది. 100 నోట్ అయితే మాత్రం మీరు ఎలా అయితే ఏ విధంగా అయితే మళ్ళీ అన్ఫోల్డ్ చేసి ఏ విధంగా చేస్తారో అప్పుడు మీకు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు ఈ నోట్ అనేది మనం ఏ విధంగా ఉంటుందనేది. సో ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, అదేవిధంగా పేపర్ కూడా కొంచెం గట్టిగా ఉంటుంది. అదేవిధంగా మీరు చూసుకోవచ్చు ఎక్కడ కూడా ఏ విధమైన మనకి ఎక్కువ ఈ మడతలు కానీ ఇవేవి కానీ మీకు ఎక్కువగా కనిపించవు. అదేవిధంగా మీరు ఎండకు ఒకసారి చూపించి చూస్తే గాంధీ తాత బొమ్మ కూడా క్లియర్గా మీకు అబ్జర్వ్ చేయొచ్చు, కనబడుతూ ఉంటుంది. సో ఈ కొన్ని నాకు తెలిసినవి, ఇంకా కొన్ని చాలా ఉంటాయి. సో అవి ఇంటర్నెట్లో మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి దొంగ నోట్లు కనిపెట్టడానికి ఒక యాప్ కూడా ఉంది. సో ఆ యాప్ను కూడా మీరు ఒకసారి ఇన్స్టాల్ చేసుకుని చెక్ చేయవచ్చు అనమాట. ఇలా దొంగ నోటు అనేది మీరు ఈజీగా అయితే కనిపెట్టవచ్చు. సో చాలా వరకు ఈ నోట్లు అనేవి కనిపెట్టే విధంగా అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎన్నో రకాల ఈ స్ట్రాప్స్ మీద ఇలా తీసుకురావడం, దీంతోపాటు కొన్ని కొన్ని సింబల్స్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే 200 నోటు మీద కూడా మీకు ఎన్నో ఉంటాయన్నమాట. సో ఈ 200 నోటు మీద కూడా మీరు ఒకసారి గమనించి చూడొచ్చు. సో ఈ 200 నోటు మీద కొన్ని సింబల్స్ అనేవి, సిగ్నల్స్ అనేవి మారుతూ ఉంటాయి. విస్తృతంగా ఇప్పుడు భారతదేశం మొత్తం మీద ఎక్కువగా చలామణి ఉన్న నోట్లలో ఎక్కువగా ఉంది ఈ 200 రూపాయల నోటు మరియు 100 రూపాయల నోటు అనమాట. సో దీని మీద కూడా చూడొచ్చు, సేమ్ ఇక్కడ 2 లైన్స్ ఉంటాయి, మధ్యలో రెండు మనకి రౌండ్ సర్కిల్లో రెండు సింబల్స్ అయితే ఉంటాయి, ఇలా ఉంటాయన్నమాట. సో ఇవి మీకు 200 రూపాయల సింబల్కి సంబంధించి గుర్తులు. దీంతోపాటు ఇక్కడ 200 200 అని మీకు ఉంటుంది. సో ఇక్కడ ఈ బాక్సులు కూడా మీకు 200 అని అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. దాంతోపాటు ఈ స్ట్రాప్ అనేది కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఈ స్ట్రాప్లో కూడా మీకు లైన్స్ అనేవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. ఇలా మీరు చెక్ చేయొచ్చు అనమాట. దాంతోపాటు ఇక్కడ బాక్స్లో గాంధీ తాతకు సంబంధించి ఇమేజ్ కూడా మీరు ఎండకు చూపిస్తే అది కూడా క్లియర్గా కనబడుతుంది. ఇక్కడ యారో మార్క్ ఏమి ఉండదు, హెచ్ అనే సింబల్ ఉంటుంది. హెచ్ లోపల కూడా మనకి 200 రూపాయలు అని ఉంటుంది. సో ఇది కూడా మీరు చూడొచ్చు అనమాట. ఇటు పక్క చూస్తే మీకు క్లియర్గా 200 రూపాయలు దోశ రూపాయలు రాసి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు సాంచి స్తూపం అనేది ఉంటుంది. ఈ ఇమేజ్ని కూడా మీరు ఒకసారి అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇటు పక్కంతా కూడా 200 రూపాయల నోటుకు సంబంధించి ఉంటుంది. సో ఏదైనా కానీ మీరు ఒక ఫేక్ నోట్ కనిపెట్టాలంటే మాత్రం ఈజీగా కనిపెట్టవచ్చు. కానీ చాలా వరకు టఫ్ సిచ్యువేషన్ ఏంటంటే కొంచెం వయసు అయిన వారు, అదేవిధంగా కొంచెం ఏ విధంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం హడావిడిగా ఈ నోట్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. స్కామర్స్ కానీ లేదా దొంగలు కానీ నోట్స్ అనేవి మార్పిడి చేయడం కోసం వాళ్ళనే ఎంచుకుంటూ ఉంటారనమాట. సో ప్రజలకు ఇవి తెలియాల్సి ఉంటుంది. సో ఏ విధంగా మనం ఒక ఫేక్ నోట్ని అబ్జర్వ్ చేయాలనేది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాము. దీంతో ₹100 నోట్లు కూడా చాలా వరకు అనుమానంతో నిజమైన ₹100 నోటు ఎలా ఉంటుంది అనేవి కూడా తెలుసుకోలేక చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. సో విస్తృతంగా ఇప్పుడు అన్నీ కూడా సేమ్, నకిలీ నోటికి అసలు నోటికి అసలు ఏమీ తేడా ఉండవు. వీటిని మొదటి చూపులోనే గుర్తించడం చాలా చాలా కష్టం అన్నమాట. అందుకే అసలైన 100 నోట్లను ప్రజలు గుర్తించడంలో సహాయపడడానికి ఆర్బీఐ కొన్ని స్పష్టమైన మార్గదర్శకాలను కూడా ఇచ్చింది. వాటర్ మార్క్ అనేది ఉంటుంది. సో ఇందాక మీకు చూపించినట్టు ఒక పూల డిజైన్ కూడా ఉంటుంది. వాటర్ మార్క్ విండోలో మనకు ₹100 సంఖ్యతో మహాత్మా గాంధీ బొమ్మ ఉంటుంది. సో ఈ రెండు మీకు నిజమైన 100 నోట్ని అయితే గుర్తించడంలో కీలకంగా ఉంటుంది. దాంతోపాటు ₹100 నోట్లోని సెక్యూరిటీ థ్రెట్లో భారత్ మరియు ఆర్బీఐ అనే శాసనాలు ఉంటాయి. అది కూడా మీరు ఒకసారి అయితే గమనించవచ్చు. అదేవిధంగా అవి నీలం స్టాంప్ అయితే మీకు చూపించాను, అది నీలం ఆకుపచ్చ రంగులో మారుతూ ఉంటాయన్నమాట. నిలువు బ్యాండు మహాత్మా గాంధీ చిత్రం మధ్య ఖాళీలో ఆర్బీఐ 100 అనే శాసనం కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ ₹100 కరెన్సీ నోట్లలో ఈ లక్షణాలు ఖచ్చితంగా ఉండాలి. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా కానీ అవి నకిలీ కరెన్సీ నోట్లని నిర్ధారించుకోవచ్చు. 2016 నోట్ల రద్దు తర్వాత కరెన్సీ నోట్లకు సంబంధించి పెరుగుదల ఆందోళన అనేది నకిలీవిగా ఎక్కువగా మారుతుంది. నకిలీ కరెన్సీ నోట్ల ముఖ్యంగా 100 నోట్లు మార్కెట్లో విస్తృతంగా ఉన్నాయి. సాధారణంగా పౌరులకు రోజువారీ ఇబ్బందులను కలిగిస్తున్నాయి కాబట్టి వీటిని మీరు గుర్తించడంలో కొంచెం జాగ్రత్త అయితే ఉండాల్సి ఉంటుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రజలు ఎలాంటి మోసాలకు బలైపోకుండా కాపాడడానికి ఆర్బీఐ ఇలాంటి మార్గదర్శకాలు అయితే చేస్తూ ఉంటుంది. నకిలీ నోట్లను గుర్తించడంలో ప్రజలు అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెబుతుంది. ప్రజలు అప్రమత్తమైన మోసగాళ్ళ నుంచి నకిలీ నోట్లను గుర్తించడంలో ఉండాలి.